సార్ నమస్కారం మోహన్ గారు.
నమస్కారం. నమస్కారం అండి.
సార్, ఎప్పటి నుంచి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. ఈ సందర్భంగా ntr గారితో మీరు చాలా అనుభవం మీకు ఉంది. ఆయన గురించి, ఆ తొలి రోజుల అనుభవాల గురించి కొద్దిగా చెప్పండి సార్.
సరే. తర్వాత చాలా గొప్ప మనిషి, చాలా నాకు మరీ నా మర్యాదకి చాలా కావలసిన మనిషి. ఆయన చెన్నైలో ఉండేటప్పుడు ఆయనతో కలిసిమెలిసి పనిచేయవలసిన చాలా సందర్భాలు ఉంది నాకు. అందులోనే nineteen sixty five, sixty six, sixty సెవెన్లో మేము వచ్చి అగ్గిపిడుగు, అగ్గిదొర, అగ్గిపిడుగు, అగ్గి బరాట, తర్వాత అలాంటి పిక్చర్సు, తర్వాత అలాంటి పిక్చర్స్ చాలా చేశా.
జానపద జానపద సినిమాలు అవి.
అవును అవునండి, అన్నీ అలాగే, ఏది సోషల్ కాదు, సోషల్ కాదండి.
ఓకే.
తర్వాత
పౌరాణికాలు ఏమైనా చేశారండి?
పౌర్ణిక్ వేరే విధంగా చేశానండి, వేరే వాళ్ళ ఎడితతో ఇవన్నీ చేశాను నేను.
ఓకే.
మేము యాక్చువల్ యాక్చువల్గా విట్లాచారి కన్సర్న్ వచ్చి గోల్డెన్ స్టూడియోలో ఉండేది.
ఓకే.
గోల్డెన్ స్టూడియో మెయిన్ అన్నమాట, అక్కడే మొత్తం చేశారు. ఈయన విట్లాచారిని పిలిచి నేను మనం ఒక పిక్చర్ చేస్తామని రామారావు చెప్పారనమాట అగ్గిపొడుగు చేసేటప్పుడు. అప్పుడు వీళ్ళు అగ్గిపొడుగు డ్యూయల్ క్యారెక్టర్ రామారావు గారు నాకు మ్యా కాల్ షీట్ ఇచ్చారని చెప్పి చాలా గర్వపడి ఏం చేశారు విట్లాచారి గారు, సరే దీన్ని మనం చాలా పెద్ద లెవెల్లో చేయాలని చెప్పేసి అప్పుడు ఏం చేశారు, వాహినికి షిఫ్ట్ అయ్యాం అనమాట. గోల్డెన్ స్టూడియో నుంచి వాహినికి షిఫ్ట్ అయ్యాం.
ఓకే.
అక్కడ అగ్గిపొడుగు స్టార్ట్ చేసాం. వాహినిలో పెద్ద స్టూడియో కాదండి, అక్కడ వచ్చిన తర్వాత అగ్గిపొడుగు అక్కడ స్టార్ట్ చేసాం. అది డ్యూయల్ రోల్, అది కాశికన్ బ్రదర్స్ అని ఇంగ్లీష్లో వచ్చిన మ్యాటర్ అన్నమాట అది.
ఓకే. ఓకే.
ఆ పిక్చర్ని తెలుగులో చేద్దామని చెప్పేసి ఆయన విట్లాచార్య గారు డ్యూయల్ రోల్ చేయాం, అందులో చాలా బాగుంటుంది ఈయనకి అని చెప్పి చేశారనమాట. అందులో గొప్ప విషయం ఏంటంటే ఆయన అందసందానికి తగిన డూప్ కావాలి కదా, దానికి ఏం చేశారు, కైకాల సత్యనారాయణ గారిని పెట్టారనమాట.
అవును. ఓకే.
అప్పుడే ఆయన మా పిక్చర్లో నవగ్రహ భుజామయం అంతా యాక్ట్ చేస్తున్నాడు ఆయన.
కైకాల సత్యనారాయణ గారు.
కైకాల సత్యనారాయణ గారు నవగ్రహ భుజామయంలో చిన్న క్యారెక్టర్, వాణి వాణి గారు కైకాల సత్యనారాయణ చిన్న చిన్న క్యారెక్టర్ అనమాట.
అదే.
అందులో శోభన్ బాబు గారు కూడా చిన్న క్యారెక్టరే, ఒక నారదుడు వేషం వేశారు.
ఓకే.
అప్పుడు మేము అనుకున్నాం ఈయనంతా చాలా గొప్పగా వస్తారని, అలాగే అందరూ వచ్చారు.
ఓకే.
అలాగే ఏంటంటే అగ్గిపొడుగు షూటింగ్ స్టార్ట్ చేసాం. మేకప్ టెస్ట్ అంతా వేసుకుని అందరూ రెడీ అయిపోయారు. ఇప్పుడు విట్లాచారి గారు సెట్లో కూర్చున్నారు.
ఓకే.
కూర్చున్న టైంకి ఇప్పుడు రామారావు గారు వస్తున్నారు. నేను నమస్కారం, ఈయన లేచి నమస్కారం రామారావు గారు అన్నారు విట్లాచారి గారు. అప్పుడు కైకాల సత్యనారాయణ చెప్తున్నారు, ఆయన ఏం డూప్ వేసింది, ఆయన చెప్తున్నాడు అన్నమాట, అయ్యో నేను సత్యనారాయణ అండి అన్నాడు.
కైకాలను చూసి అనుకున్నారు.
యా ముందే చెప్పకూడదు, నేను ఆయన అనుకున్నాను అన్నారు. అంటే ఎంత పర్ఫెక్ట్ మ్యాచింగ్ అన్నది అని చెప్తున్నాను నేను, అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యింది కైకాల సత్యనారాయణ గారికి.
అదే అదే. అవును, రాముడు భీముడు కూడా చేశారట. రాముడు భీముడు కూడా.
అవును అవును చేశారు. తర్వాత ఇవన్నీ కూడా మొదట చేసింది ఇదే ఇదే ఆయనకి మ్యాచ్గా ఉన్న ఒక మనిషి కావాలి కదా, అంత సొంతం హైట్ వెయిట్ అన్నీ కావాలి కదా.
ఇదే. హ్మ్.
అలాగే ఆయన చేశారు, అది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. దానికి రుజువు ఏంటంటే ఈయన లేచి నమస్కారం పెట్టింది.
నమస్కారం పెట్టడం.
అవును. తర్వాత అగ్గిపుడుగండి చాలా గొప్పగా వచ్చింది.
అవును.
అవును. ఏంటంటే డ్యూయల్ రోల్
మీరంతా ఎడిటింగ్ డిపార్ట్‌మెంట్‌లో చూసేవాళ్ళండి అప్పుడిది?
నేను ఎడిటర్ అండి, ఎడిటర్ అంటే కో ఎడిటర్.
ఆ! కో ఎడిటర్‌గా.
నా కో ఎడిటర్ కాదండి, మా గురుగారు గోవిందస్వామి అని ఆయనకి మోడర్న్ థియేటర్స్ ఆయన గోవిందస్వామి గారు, ఎల్లిసార్ డంగ్ అని ఇంగ్లీషు డైరెక్టరు, ఆయన దగ్గర తయారైన వాళ్ళు ఈ గోవిందస్వామి గారు.
ఆ! ఓకే. ఓకే.
ఆయన దగ్గర నేను కో ఎడిటర్ అన్నమాట. నా మీదే మరీ ఎక్కువ నమ్మకం ఉంటుంది విఠలాచారి గారికి, ఎందుకంటే నేను ఆయనకి సౌండ్ కావాలి కదా, యాక్షన్ పిక్చర్ కదా అన్నీ, దాంట్లో నేను మరీ ఇంట్రెస్ట్ తీసుకుంటాను.
హ్మ్. ఓకే. ఓకే. అవును. అదే. హ్మ్.
ఒక పిక్చర్కి సౌండ్ ఎంత ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను మరీ ఇంట్రెస్ట్ తీసుకుంటాను.
అదే.
అందువల్ల నేను నేను ఉంటే బాగుంటుందని విఠలాచారి గారు ఎప్పుడు నన్ను పెట్టుకుంటారు.
ఓకే.
కదలడు వదలడు, చిక్కడు దొరకడు, అన్నీ మేము చేసిందే.
హ్మ్. అదే.
అక్కడి నుంచి మేము చేసుకున్న చాలా పిక్చర్స్ చేసామన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఒకటి ఏంటంటే సపోజ్ ఎడిటర్ వేరుగా ఉన్నా కూడా ఆయన ఏం చేస్తారు, విఠలాచారి గారు నన్ను ఒకసారి పిలిపించి చేసుకుంటారు.
హ్మ్. రమ్మని పిలిపించేవాళ్ళు.
అలాగా నా మీద ఆయన విఠలాచారి గారు చేసేటప్పుడు రామారావు గారు మా అందరికి కూడా అండి చాలా మర్యాదగా మాట్లాడేవారు.
హ్మ్.
ఆయన ఇల్లు టీ నగర్లో ఇల్లు ఉంది, మా రంగరాజపురంలో ఇప్పుడు కూడా ఎప్పుడు నేను అటు వెళ్ళినా నాకు గుర్తుకు వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ ఉన్న వాళ్ళు తెలియదుగా, ఇది ఎవరి ఇల్లు ఇది ఎవరి ఇల్లు అని ఎవరికి తెలియదు.
అదే అదే. అవును.
నాకేమో అన్నీ తెలుసు కాబట్టి నేను నాకు సినిమా సర్వీస్ వచ్చండి sixty eight years, sixty eight years నాకు సినిమా సర్వీసు.
అదే అదే. అబ్బా! ఆహా! నిజమే.
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఇప్పుడు దాకా ఉన్నాను.
అవును.
అందులోనే ఫస్ట్ జనరేషన్ ఉంది కదా సినిమాలో, అక్కడి నుంచి నేను ఇప్పుడు ఉన్న జనరేషన్ దాకా చూస్తూ వస్తున్నాను.
అవును. కరెక్టే.
అందువల్ల అందరూ తెలుసు కాబట్టి అటు సైడ్ వెళ్ళేటప్పుడంతా ఆయన గుర్తుకొస్తారు, రామారావు గుర్తుకొస్తారు.
హ్మ్. అదే.
ఇంకోటి మరీ ఇంపార్టెంట్ ఏంటంటే రామారావు గారి దగ్గర ఉన్న చాలా మెరిట్ అయిన మ్యాటర్ రెండు మ్యాటర్ చెప్పాలి మీకు.
హ్మ్.
ఏంటంటే ఇంట్లోనే ఎడిటింగ్ రూమ్ పెట్టుకుంటాడు.
ఓకే.
రంగరాజపురం ఇంట్లో ఎడిటింగ్ రూమ్ ఉండేది, తెలియదు, ఇది తెలియదు ఎవరికి.
అది ఎవరికి తెలీదసలు. బయట ఇప్పటికి. హ్మ్.
ఇంకోటి ఏంటంటే కెమెరామెన్కి మర్యాద ఇస్తారా, డైరెక్టర్కి మర్యాద ఇస్తారా, అదన్నీ తర్వాత పక్కన పెడతాం, మర్యాద ఇస్తారా ఆయన, ఇవన్నీ లేదు.
అదే అదే.
బట్ ఎడిటర్కి మరీ మర్యాద ఇస్తారు.
హ్మ్. ఓకే.
ఎడిటింగ్ని బాగా తెలుసుకున్న ఒక వ్యక్తి ఎవరంటే రామారావు గారు, ఎంజీఆర్.
ఓకే. ఆళ్ళిద్దరు.
వీళ్ళిద్దరూ ఎడిటింగ్ గురించి బాగా తెలుసుకున్న వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడైతే సరి చేసుకుంటాం, మన తప్పులు సరి చేసుకున్న దానికి ఒక ప్లేస్ ఏదంటే ఎడిటింగ్ రూమ్ బాగా తెలుసుకుంటారు. అందువల్ల ఎడిటర్ని చాలా గొప్ప మనుషుల్ని పెడతారు.
అవును.
మా జోషి గారిని ఒక ఎడిటర్ ఉంటారండి, ఆయన నార్త్ ఇండియా.
హ్మ్. అదే.
ఆయన తీసుకొచ్చి ఆయన కూర్చున్న తర్వాతే రామారావు పక్కన కూర్చుంటారు.
ఓకే.
అంటే ఎంత మర్యాద, ఆ జాబ్కి ఎంత మర్యాద చూడండి.
మరి అదదే. అవును.
అలాగే అలా పెట్టుకుంటారు. అక్కడ రంగరాజపురం ఇంట్లో ఎడిటింగ్ రూమ్ ఉండేది.
హుహు.
నేను చాలా గర్వ, ఆయన మీద నాకు మర్యాద ఎక్కువ.
అదే అదే.
అలాగే వచ్చింది.
మీరు వెళ్తూ ఉండేవాళ్ళండి? ఆ రూమ్‌కెళ్ళేవాళ్ళా మీరు కూడా? హుహు.
జోషి గారు ఎడిటర్ అండి అది.
హ్మ్.
తర్వాత ఇంకో గొప్ప విషయం ఉందండి.
ఇది ఇదన్నీ ఎవరికి తెలీదు నేను చెప్పే పాయింట్.
తెలీదు. అవును. అదే అదే.
ఇంకోటి ఏంటంటే ఎవరన్నా కథ చెప్పేదానికి వస్తున్నారు, తన కన్ఫామ్ చేసేదానికి వస్తున్నారు, నెక్స్ట్ పిక్చర్ చేసేదానికి అంటే ఆయన మార్నింగ్ చూస్తామంటారు,
తె- తెల్లవారుజామునే అంట.
తెల్లారితో చూద్దామండి, రా రేపు మార్నింగ్ రండి చూద్దామంటారు. వీళ్ళు అనుకుంటారు సినిమా వాళ్ళు ఎప్పుడు తొమ్మిది పదిహేను గంటకి చూస్తారు కదండి అలా అనుకుంటారు.
అదే అదే.
ఆయనకు మార్నింగ్ అంటే ఏంటో తెలుసా అండి, రామారావుకు మార్నింగ్ అంటే నాలుగు గంటలు అనమాట, early morning four o'clock.
Early morning four hours.
అది ఎవరికి తెలీదు.
అదే.
వీళ్ళు అనుకుంటారు తొమ్మిది ఏవో నిన్న మార్నింగ్ రమ్మన్నానా అంటాడు ఆయన.
హ్మ్.
అలాగా ఇప్పుడు ఏంటంటే అందువల్ల ఏం చేస్తారంటే కొందరు కథ చెప్పేవాళ్ళు, కెమెరామెను, వెదర్ టెక్నీషియన్స్ ఆయన చూడాలంటే మొదటి రోజు రాత్రి వెళ్ళిపోయి కారులో అక్కడే పడుకుంటారు, బయట కాంపౌండ్కి బయట.
ఓకే. ఇది జ- ఎవరు చెప్పరు అసలు.
అవును, ఎవరికి తెలియదు ఇది, వీళ్ళు వాళ్ళ మనుషులకే తెలీదు, వాళ్ళ చుట్టాలకే కొంచెం తెలియదు అనమాట.
అదే అదే. అదే.
అప్పుడు ఏం చేస్తారు, లోపల అన్నీ రెడీ అయిపోతున్నారు అంటే ఇప్పుడు వీళ్ళు రెడీ అయిపోయి లోపల వెళ్తారనమాట.
హ్మ్.
అప్పుడు వరారా అని చెప్పేసి కథలు వినడం కానీ వేరే ఏదైనా మాట్లాడడం కానీ అప్పుడు జరుగుతుంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆయన ఎంత కంట్రోల్గా ఉన్నారు బాడీ నేచర్లో, అవన్నీ కూడా అన్నింటిలో చాలా బాగా ఉంటారు.
అదే. అంటే ఎడిటింగ్ అబ్జర్వేషన్ చేయటం వల్లే ఆయన డైరెక్షన్‌లో బాగా సక్సెస్ అయ్యారనుకుంటున్నాను నేను.
అవునండి, అవునండి, అది ఉన్నాయి. తర్వాత ఇదే తన టేస్టు నచ్చిందంటే, ప్రొడక్షన్లో ఏదైనా మంచిది తీసుకొస్తే నచ్చిందంటే ఎవరు ఏమనుకుంటారో అనుకోరు ఆయన.
హ్మ్. హ్మ్.
నాకు నచ్చింది నేను తింటున్నాను, నచ్చకపోతే వద్దంటాను, ఇదే కదా అని అది అన్నీ బాగా తింటారు.
ఓకే. అదే.
ఏమైతే మీద వాళ్ళు ఏమనుకుంటారో ఏంటారు ఈ అవి అన్నీ ఉండదు ఆయన దగ్గర.
ఓకే.
మనసులో ఏం పెట్టుకోడు ఆయన, తన మనసులో ఏది ఉండదు.
హ్మ్. అదే.
అలాగా నేచర్ ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ నాకు చూసేటప్పుడు రష్ వచ్చేటప్పుడు మాకు తెలిసిపోతుంది.
ఓకే.
రష్ మేము చూస్తాం కదా, ప్రింట్ అయ్యి వచ్చిన తర్వాత మేము చూస్తాం కదా, అప్పుడే తెలిసిపోతుంది పిక్చర్ హిట్ ఫ్లాప్ అనేది అప్పుడే మాకు తెలిసిపోతుంది.
అవును. అదే అదే.
అందువల్ల ఆయన చేసిన అన్ని పిక్చర్కు నేను కో ఎడిటర్గా పనిచేశాను.